Hello friends, welcome back to our channel. Sweden రాజధాని స్టాక్హోమ్లో ఉన్న ఒక మసీదు వెలుపల ముస్లింల పవిత్ర గ్రంథమైన ఖురాన్ను కాల్చేందుకు స్వీడిష్ పోలీసులు అనుమతి ఇచ్చారు. నాటోలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్న స్వీడన్కు ఇది సవాల్గా మారుతుందని అంటున్నారు. ఇస్లాంకు వ్యతిరేకంగా కుర్దీష్ హక్కుల కోసం స్వీడన్లో వరుస నిరసనలు కొనసాగుతున్నాయి. స్వీడన్ ఉత్తర అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ పెద్ద ఎత్తున ఈ ఆందోళనలు చేస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఖురాన్ వ్యతిరేక ప్రదర్శనల కోసం ఇటీవల వచ్చిన అనేక దరఖాస్తులను స్వీడిష్ పోలీసులు తిరస్కరించారు. అయితే వారిని నిర్ణయాన్ని ఆ దేశ న్యాయస్థానాలు తోసిపుచ్చాయి. వాక్ స్వాతంత్ర్యాన్ని ఉల్లంఘించడమేనని కోర్టులు అభిప్రాయపడ్డాయి. దీంతో బుధవారం ప్రదర్శన నిర్వహించేందుకు వచ్చిన దరఖాస్తుకు పోలీసులు అనుమతి తెలుపక తప్పలేదు. ఖురాన్ దహనంతో ముడిపడి ఉన్న భద్రతా ప్రమాదాలు, పరిణామాలు దరఖాస్తును తిరస్కరించేంత స్వభావం కలిగి ఉండవని పోలీసులు అన్నారు. స్టాక్హోమ్ పోలీసుల ప్రకారం ప్రదర్శనలో ఇటీవలి వార్తాపత్రిక ఇంటర్వ్యూల్లో ఖురాన్ను నిషేధించాలని కోరుతూ తనను తాను ఇరాకీ శరణార్థిగా అభివర్ణించిన ఆర్గనైజర్ సాల్వాన్ మోమికాతో సహా ఇద్దరు వ్యక్తులు మాత్రమే పాల్గొంటారని సమాచారం. స్టాక్హోమ్లోని టర్కీ రాయబార కార్యాలయం సమీపంలో ఖురాన్ కాపీని డానిష్ తీవ్రవాద రాజకీయ పార్టీ హార్డ్ లైన్ నాయకుడు రాస్మస్ పలుడాన్ తగలబెట్టడంతో నాటో దరఖాస్తుపై స్వీడన్తో చర్చలను టర్కీ నిలిపివేసింది. సౌదీ అరేబియా, జోర్డాన్, కువైట్తో సహా అనేక అరబ్ దేశాలు కూడా ఖురాన్ దహనాన్ని ఖండించాయి. స్టాక్హోమ్లోని టర్కిష్ రాయబార కార్యాలయం దీనిపై ఇంకా స్పందించలేదు. మరోవైపు ముస్లింల మత గ్రంథం ఖురాన్ను తగలబెట్టడానికి స్వీడన్లో ఓ అతివాద గ్రూప్ చేసిన ప్రయత్నించడంతో అక్కడ నిరసనలు, ఆందోళనలు మిన్నంటాయి. దక్షిణ స్వీడన్ నగరం మాల్మో ఆందోళనతో అట్టుడుకుతోంది. ఘర్షణకు దిగిన ఆందోళనకారులు పోలీసులపై రాళ్లు రువ్వారు. ఈ ఘటనలో పలువురు పోలీసులు గాయపడ్డారు. రోడ్లపై టైర్లను తగలబెట్టి బీభత్సం సృష్టించారు. మాల్మో నగరంలోని కొన్ని గంటల పాటు జరిగిన అల్లర్లలో అనేక కార్లు తగలబడ్డాయి. దాదాపు 20 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆందోళనకారులు నిరసనలు హింసాత్మకంగా మారినట్టు పోలీసులు, స్థానిక మీడియా వెల్లడించాయి. దేశ బహిష్కరణకు గురైన అతివాద నాయకుడు, ముస్లిం వ్యతిరేకి రాస్మస్ పలాడన్ను ఖురాన్ తగలబెట్టే కార్యక్రమంలో పాల్గొనకుండా పోలీసులు అడ్డుకున్నారు. అయితే ఆయన అనుచరులు మాత్రం మత గ్రంథాన్ని తగలబెట్టే కార్యక్రమం పూర్తి చేశారు. రాస్మస్ పలాడన్ను దేశ సరిహద్దుల అవతల విడిచిపెట్టిన పోలీసులు ఆయనపై 2 ఏళ్లు నిషేధం విధించినట్టు తెలిపారు.